అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీరందరూ ప్రభువైన క్రీస్తు వారి జీవంలో ఎదుగుతూ ప్రతి కష్టాలు సమస్యల్లో ముందుకు సాగుతున్నారని విశ్వసిస్తున్నాను. అదే రీతిగా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం నిరంతరంగా. ఈ సమయంలో దేవుని వాక్యం క్యాలెండర్లో ఈ రీతిగా ఉంటుంది. యెరెమియా గ్రంథము ముప్పై మూడో అధ్యాయం మూడో వచనంలో, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని దేవుని వాక్యం చదివిస్తుంది. ప్రియులారా, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. ఇది యెరెమియా గారికి ప్రభు మాట్లాడుతూ చెప్తున్న విషయం. నీవు మొరపెట్టుము, నీకు సదుత్తరం ఇస్తున్నాను ఎందుకు అంటున్నారు అంటే, దేవుడు మాట్లాడేది అనేకమైన ఉంటున్నాయి. ప్రభు మాట్లాడాలనుకుంటున్నారు, అయితే మనం మొరపెట్టేది ఆయన కోరుతున్నారు. ఈ రోజుల్లో ఆయనకు మొరపెట్టడం అనేది తక్కువైపోయింది. ఈ దినాల్లో ఆయనకు మొరపెట్టడం, ఆయన వైపు చూడడం, ఆయన ముఖ కాంతిని వెతకడం తక్కువైంది కనుకనే దేవుని వాక్కు వారికి అందబడట్లేదు. మనం ముప్పై మూడో అధ్యాయం మొదటి వచనం చదివినట్లయితే, మరియు యెరెమియా చెరసాల ప్రాకారములో ఇంకా ఉంచబడి ఉండగా యెహోవా వాక్కు రెండవసారి అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను అని మనం చూస్తున్నాం. ఆయన ఎక్కడున్నాడు? చెరసాలలో ఉన్నాడు. అక్కడ రాయబడింది, ఇంకనూ చెరసాలలో ఉంచబడి ఉండగా ఆయనకు బంధింపబడిన ఒక స్థితిలో ఉన్నాడు. అలాంటి సమయంలో ఆయనకు దేవుని స్వరము, దేవుని ఆదరింపు, దేవుని పురికొల్పు, దేవుని నడిపింపు ఎంతో అవసరంగా ఉంటుంది. ఆయన ఎంతో కుంగిపోయిన చెరసాల్లో ఎవరు సంతోషంగా ఉండరు. చెరసాల్లో ఉన్నవారు అడిగితే వారు చెప్తారు, ఈయన ఎందుకు చెరసాల్లో ఉన్నాడు, ఆయనేమో తప్పు చేసినాడని కాదు, దేవుని వాక్యాన్ని బట్టి, దేవుని వాక్కు తీక్ష్ణంగా తీవ్రంగా ఖండించడం కొరకే ఆయనకు ఆ రోజుల్లో ఉన్న రాజులు వారికి అనుకూలంగా చెప్పలేదు. వారు ఎలాంటి స్థితిలో ఉన్నారు యిర్మీయా గారు ఉన్నప్పుడు? అక్కడ రాజులు కానీ ప్రజలు కానీ ఎట్లున్నారంటే వాళ్ళ పరిపూర్ణమైన అది అవిధేయతలో ఉన్నారు. అవిధేయులై విగ్రహారాధనలో మునిగిపోయినారు వాళ్ళు. అందుకే దేవుని తీవ్రమైన ఏమంటారు హెచ్చరిక మరి యిర్మీయా గారితో ప్రభు వాక్కు ప్రత్యక్షమై చెప్పబడుతుంది. మనం దేవుని వాక్యం చదివినట్లయితే యిర్మీయా గ్రంథం అంతా ఇశ్రాయేలు ప్రజలు చేసే అవిధేయత, వ్యతిరేకత, పాపం, వారి పతనం, పడిపోవడం, వారి అవిధేయత, ఈ మాటల్లోనే ఇక్కడ మనం చూస్తాం. రెండోసారి ప్రభు వాక్యం ఆయనకు అక్కడ వచ్చింది అని చెప్తాడు. మొదటిసారి ప్రభు ఎక్కడ ఆయనకు ప్రారంభించినాడు మాట్లాడడం అంటే యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం మనం చూసినట్లయితే అక్కడ నాలుగు మరి ఐదో వచనం ఈ రీతిగా రాయబడింది. యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను అని యిర్మీయా గారు చెప్తారు. మొట్టమొదట తన జీవితంలో దేవుని వాక్యం వినడం, దేవుని వాక్యం ఆయనకు ప్రత్యక్షం అవడం అక్కడ చూస్తున్నాం. అక్కడ ముందు చూస్తాం, గర్భంలో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని అంటాడు. నీవు గర్భంలో ఉన్నప్పుడే నేను నీకు ప్రతిష్ఠించి, జనులకు ప్రవక్తగా నేను నిన్ను ఏర్పరచుకున్నాను అంటాడు. అందుకు యిర్మీయా గారు ఏమంటారంటే, అయ్యా దేవుడా, ప్రభువగు యెహోవా, చిత్తగించుము, నేను బాలుడనే అంటాడు. ఆరోచన ఆలోచనలు ఏంటాడు యిర్మీయా గారు? అయ్యా ప్రభువగు యెహోవా, నేను బాలుడును, బాల్యమును మొదలుకొని వృద్ధాప్యము వరకు యెహోవాకు మళ్ళీ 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 ఆయన ప్రత్యక్షం అవుతూనే వచ్చింది. ఈరోజు వాక్కు ప్రత్యక్షత చాలా అవసరం. ఈరోజు దేవుని ప్రజలు, లోకము అవిధేయత, విగ్రహం, ఆత్మీయమైన విగ్రహాలు, శారీరకమైన విగ్రహాలు వారి జీవితంలో మునిగిపోతున్నాయి. దేవుని వాక్కు లేదు. ఈ రోజులో దేవుని వాక్కు కంటే మనుషులు చూడడం, మనుషులు వేషధారణ చూడడం ఎక్కువైపోయింది.
అందుకే ప్రియులారా, యెరెమియా గారి గురించి మనం చూసినట్లయితే ఆయన ఒక ఇతిహాసం, ఆయన ఒక హిస్టరీ పడి చూసినట్లయితే ఇతిహాసకారులు చెప్తారు, ఆయన డెబ్బై ఐదు సంవత్సరం నుండి ఎనభై మధ్యలో చనిపోయినాడు అంటారు. అంటే బాలుడు నుండి ఆయన చనిపోయే వరకు యెహోవా వాక్కు ఆయనకు ప్రత్యక్షమవుతూనే ఉంది. వారికి తమ భాషలో సొంత బైబిల్ అనేది ఉండేది కాదు. ఈ రోజుల్లో ఉన్నట్లు మనకు సంఘము సవాసము అనేది ఉండేది కాదు. దేవుని స్వరము నేరుగా వినేవారు. ఈరోజు నీకు నాకు నా భాషలో దేవుని వాక్యం ముద్రింపబడి నా చేతిలో ఇవ్వబడింది. ఈరోజు ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో వ్యక్తిగతంగా బైబిల్ కలిగి ఉంటున్నారు. విషయం ఏమంటే ఎన్ని బైబిల్ నీ దగ్గర ఉన్నాయి అనేది కాదు, యెహోవా వాక్కు నీకు ఎట్లా ప్రత్యక్షమవుతుంది? యేసుక్రీస్తు వారు వాక్కు జీవము, యేసుక్రీస్తు అనే జీవము గల వాక్కు నీకు ఎట్లా ప్రత్యక్షమవుతున్నారు అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. నీవు నాకు మొరపెట్టుము, ఏమంటున్నారు? నీవు ఎరగని రహస్యమైన సంగతులు, నీవు గ్రహింపలేని సంగతులు, గొప్ప సంగతులు నీకు తెలియపరుస్తాను అని ప్రభు చెప్తారు. యెర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయంలోనే ఇజ్రాయెల్ ప్రజలు ఒక శుభదినాలు ఎట్లా వస్తాయి, వారు ఎంత పతనమైపోయినా, పడిపోయినా, చెడిపోతున్నా దేవుని ప్రణాళిక ఎంత మంచిగా వారి జీవితంలో ఉంటుంది అనేది వారికి అక్కడ ప్రభు బయలుపరుస్తున్నారు. ఆయనకు బయలుపరిచిన గొప్ప విషయం ఏమంటే, మనం గొప్ప ఆయనకు గ్రహింపలేని గొప్ప సంగతి ఏమంటే పదహైదో వచనంలో మనం చూస్తాం ప్రియులారా. పద్నాలుగు పదహైదులో, యిర్మీయా ముప్పై మూడు పద్నాలుగు పదహైదులో ఈ రీతిగా ప్రత్యేకంగా పదహైదు వచనంలో, ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురును మొలిపించెదను, అతడు భూమి మీద నీతి న్యాయములను అనుసరించి జరిగించును. ఎవరి గురించి ఆయనకు ప్రత్యక్షం పరుస్తున్నారు? క్రీస్తు ప్రభు వారి గురించి యెహోవా వాక్కు ఆయనకు ప్రత్యక్షం అవుతుంది. ఆ రహస్యమైన సంగతులు, ఆయన గ్రహింపలేని సంగతులు ఆయనకు బయలుపరచబడుతుంది. అందుకే ఈ రోజుల్లో చాలా పెద్ద పెద్ద బోధకులు ఉన్నారు. అబ్బబ్బబ్బ, బైబిల్ నుండి ఎన్ని మర్మాలు తీస్తారో, అది అక్కడ ఇక్కడ అక్కడ.
మనకు తలకి ఎక్కే మర్మమైన బోధ అవసరం లేదు. మన హృదయానికి, మన ఆత్మకు తాకి జీవమిచ్చే మాటలు, వాక్కు అవసరం. యేసు ప్రభువారు తమ శిష్యులకు ప్రత్యక్షపరచుకుంటూ వచ్చినారు. మత్తయి సువార్తలో ప్రియులారా మనం చూస్తాం. మత్తయి సువార్తలో ప్రభువారు అంటారు, పదహారో అధ్యాయంలో ఏమంటారు ఆయన? అక్కడ పదమూడో వచనంలో చూస్తే, మనుషులు నన్ను గురించి ఏమనుకుంటున్నారు, మనుష్య కుమారు గురించి ఏమనుకుంటున్నారు అని చెప్తారు. తర్వాత పేతురు గారు ఇక్కడ కొన్ని శిష్యులు, యోహాను గారు కొన్ని మాటలు చెప్తారు. స్నాని స్నానికుడైన యోహాన్ అంటున్నారు, ఏలి అంటున్నారు, యిర్మీయా అంటున్నారు, ఇట్లా చెప్తూ ఉంటారు. అయితే పదహైదు వచనంలో ప్రభువారు అడుగుతారు, మీరేమనుకుంటున్నారు అని. అప్పుడు అందరూ సైలెంట్ ఉంటే సీమోను పేతురు అంటాడు పదహారు వచనంలో, నీవు రాబో జీవము గల క్రీస్తు, నీవు క్రీస్తు జీవము గల దేవుని కుమారుడు అని చెప్పగానే ప్రభువారు ఏమంటారు పదిహేడు వచనంలో, సీమోను పేతురు నీవు ధన్యుడు. ఏమంటున్నారు? సీమోను పేతురు నీవు ధన్యుడు అయ్యా. ఎందుకు? ఈ రహస్యం లేక ఈ మర్మము నీకు మనుషులు కాదు చూపెట్టింది, తెలియపరిచింది అంటారు యేసు. ఏమంటారండి? ఈ మర్మము నీకు చెప్పింది మనుషులు కాదు. ఇది ఎవరు చెప్పారు? ఇది ఇక్కడి పదిహేడు వచనంలో అంటారు. ఏమంటున్నారు? తెలుగులో ఈ రీతిగా ఉంటుంది చూడండి. సీమోను నీవు ధన్యుడు, పరలోకమందున్న ఆ తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచే గాని నరులు నీకు బయలుపరచలేదు అంటున్నారు. చూసారా, ఎవరు బయలుపరిచారంట? పరలోకమందు తండ్రి. అంటే ఈ లోకంలో నరులు బయలుపరిచే విషయాలు ఉన్నాయి, పరలోకపు తండ్రి బయలుపరిచే విషయాలు ఉన్నాయి, శరీరులు బయలుపరిచే విషయాలు ఉన్నాయి, పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచే విషయాలు ఉన్నాయి. ఏ విషయాల గురించి నీవు లక్ష్య పెడుతున్నావు? ఏ విషయాల గురించి నీ మనోనేత్రం తెరవబడుతుంది? అందుకే కీర్తనకారుడు అంటాడు, ప్రభా నా మనోనేత్రాలు తెరువుము, నేను నీ ధర్మశాస్త్రంలో ఉన్న రహస్య మాటలను కనుక్కుంటాను, తెలుసుకుంటాను. ఏ రహస్య మాట? క్రీస్తును తప్ప. బైబిల్ చదువుతున్నప్పుడు ప్రతి అధ్యాయంలో ఆది కాండం నుండి ప్రకటన వరకు నూతన నిబంధనలో యేసు ప్రభు కనబడతాడు. పాత నిబంధనలు ఎట్లా కనుక్కొనేది అని చాలా మందికి ఆ ఒక ప్రశ్న వస్తుంది. యేసు ప్రభు ఆది కాండం నుండి ప్రకటన వరకు ప్రతి అధ్యాయంలో ఉన్నారు. అది నీవు తెలుసుకోవాలి, అది నీవు అనుభవించాలి. ఆ తెలియని సంగతులు అనుభవించడానికి ప్రభు దగ్గర రావాలి. అందుకే యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఆరో వచనంలో యేసు ప్రభు అంటున్నారు, మరి అనేకులు వెళ్ళిపోయారు. ఆ పన్నెండు మంది చూసి యేసు ప్రభు ఆరో అధ్యాయం అరవై ఏడో వచనంలో అంటాడు, మీరు కూడా నన్ను విడిచిపెట్టిపోతారా అంటే ఏమంటున్నాడు? అరవై ఎనిమిదో వచనంలో పేతురు అంటున్నాడు ఏమని? ప్రభా, మేము ఎక్కడ వెళ్ళేది? నీ దగ్గర జీవమిచ్చే మాటలు ఉన్నాయి. ప్రభా, ఎక్కడికి పోతాం ఈ లోకంలో? మేము ఎక్కడికి పోగలము? మీ దగ్గర జీవమిచ్చే మాటలు ఉన్నాయి తండ్రి, మిమ్మల్ని విడిచి మేము ఎక్కడికి పోయేది అంటూ. అందుకే ఈ రోజుల్లో మీరు ఎక్కడెక్కడికి పోయినా ఏం కనుగొంటున్నారు? జీవముగల మాటలా? పరలోకపు తండ్రి పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచే జీవముగల మాటలా? లేక కేవలం మనుషులు చూసి వారి వేషభూషణ చూసి మీరు మోసగింపబోతున్నారా అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అందుకే ఎంత మంచి మాట, ఎవని యొద్దకు ప్రభువా, ఎవని యొద్దకు అంటే యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఎనిమిది వచనంలో ప్రభువా ఎవని వద్దకు వెళుదు, నీవే నిత్య జీవ మాటలు గలవాడు. అందుకే మీరు ఎవరి దగ్గర వెళ్తున్నారు ప్రతిరోజు? దేవుని దగ్గర కూర్చొని జీవం గల మాట అనుభవిస్తున్నారా లేక అటు ఇటు వెళ్తున్నారు? ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. బుర్రకెక్కే అనవసరమైన బైబిల్ జ్ఞానం వద్దు. హృదయానికి ఆత్మకు ఎక్కే జీవము మీలో సమకూర్చుకోండి. ఎందుకంటే కొలస్సీలో మూడు మూడు అంటున్నారు, క్రీస్తు జీవంలో మనం దాగి ఉన్నాం. We are hidden the life of Christ. అందుకే ఏ మర్మం తెలుసుకోవడానికి, ఏది తెలుసుకోవడానికి మీరు అటు ఇటు వెళ్తున్నారు? చాలా ఇంపార్టెంట్. ప్రభు గురించి మీరు తెలుసుకోవాలి. ప్రభు గురించి మీరు బలవంతులై ముందుకు సాగాలి. అట్లా ప్రభు మీకు అందరికీ సాయం చేసేటట్లు మనం ప్రభు చూస్తాం. జీవంగల తండ్రి, మీ ప్రేమకై స్తోత్రాలు, మీ కృపకై స్తోత్రాలు. మా ప్రియులందరినీ మీరు ప్రత్యక్ష వారికి తెలియని మాటలు వారు తమ జీవితంలో తెలుసుకోవడానికి, వారు రహస్యమని తెలుసుకోవడానికి సాయం చేయండి.
નથી.
మీరు ఎంతో నమ్మదగిన దేవుడు, సర్వశక్తి గల దేవుడు కనుక మీ వైపు చూస్తున్నాం. మీరే మాకు సాయం చేసి నడిపించమని. మా ప్రియులు అనేకులు మీ స్వరం వినడానికి ఆశ కలిగి ఉంటున్నారు. అలాంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. అనేకులు ఈరోజు మీ జీవం గల మాట, మీ జీవం ఇచ్చే ఊట వారు తమ జీవితంలో కనుగొలేకపోతున్నారు. లోకంలో ఏమేమో చూస్తున్నారు, ఎవరి దగ్గరకు వెళ్తున్నారు తండ్రి, ఆత్మకు తృప్తి లేదు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి. మీ సమృద్ధమైన జీవం మీ పాద సన్నిధిలో మీ వాక్కు వారికి బయలుపరుచుకొని ప్రత్యక్షపరచుకొని బలపరిచి నడిపించమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లించుకుంటూ మా ప్రియులు వారి వారి కోరికలు, ప్రార్థన విన్నపులన్నిటి కూడా వారి బాధ, వారి సమస్యలు చూసి వారికి సాయం చేసి నడిపించమని క్రీస్తు మహిమగల శ్రేష్టమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord ప్రియులారా.